Hi friends, NANI's healthy cooking channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకొక వెరైటీ వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. రండి మరి మా వంటగదిలోకి వెళ్దాం. వచ్చేసారు కదా. ఇప్పుడు నాలుగు క్యారెట్లు తీసుకొని శుభ్రంగా దాన్ని పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదండి, దానికి నాలుగు క్యారెట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరకాయలు, రెండించుల అల్లం శుభ్రంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు దాంట్లో వేసుకొని మనం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం గోధుమ పిండిలో శుభ్రంగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేంతవరకు కలుపుకుంటే, మనం మెంతికూర మనం మిక్సీ వేయలేదు. ఎందుకు వేయలేదు అంటే మనకి క్యారెట్ కలర్ చపాతీకి అంతే ఉండాలి, మెంతికూర కూడా దాంట్లో కలయాలి. మరి పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉండాలంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనకు అక్కడక్కడ మెంతికూర తగులుతా మన కలర్ఫుల్గా ఆరెంజ్ కలరు, మనకి గ్రీన్ కలరు బాగా కాంబినేషన్ బాగా పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుంది. తినటానికి కూడా వాళ్ళు ఇష్టపడతారు. మనకి పోషకాలన్నీ ఒకే ఐటెంలో దొరుకుతాయి కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. అవన్నీ వేసి కలయబెట్టిన తర్వాత మనకి పిండి ముద్ద అయితే ఇలా ప్రిపేర్ అయింది. దాన్ని ఒక పావు గంట నానబెట్టుకొని శుభ్రంగా చిన్న చిన్న ఉండలు కట్ చేసుకోవాలి. చూశారు కదా మనకి ఎంత మెత్తగా ఉందో, పిండి కలిపే విధానంలోనే ఉంటుంది. చూసారా, అట్లా మెత్తగా కలుపుకుంటే మనకు పొరల పొరలుగా చపాతీ అనేది చాలా బాగా వస్తుందండి. దాన్ని కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీ చేసుకోవాలి. చపాతీ చేసుకునేటప్పుడు మనకి చాలా ఇంట్రెస్ట్గా ఉండే విషయం ఒకటి చెప్తానండి. పిల్లలు ఆ కలర్ చూసి చాలా అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి ఎప్పుడు ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. డైరెక్ట్గా క్యారెట్ పెడితే తినరు, మరి ఆకుకూరలు పెడితే తినరు కదండి. అందుకని మనం పిల్లలకి ఇలా రెడీ చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మరి మనం చపారగా మనం అటు ఇటు చిన్నగా సిమ్లో మనం ద్వారగా చపాతీని అయితే కాల్చిస్తే చూసారు కదా మనకి ఇలా రెడీ అయిపోయింది. మరి ఆయిల్ ఎక్కడ వాడలేదు కాబట్టి మనం బటర్తో కాల్చాం కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఎంతో హెల్తీగా క్యారెట్ మెంతి చపాతీ రెడీ అయిపోయింది. మరి దాంట్లోకి చికెన్ కర్రీ, చికెన్ కర్రీ మామూలుగా ఉండదు కదండి టేస్ట్. మరి చికెన్లో ప్రోటీన్స్ ఉంటాయి ఎక్కువగా. మరి చపాతీలో క్యారెట్ మెంతికూర వేసాం కాబట్టి ఇంకా అధిక ప్రోటీన్స్, విటమిన్స్, ఆకుకూరలో ఉండే పోషకాలన్నీ ఒకే మీల్లో మనకు అందుతాయండి. మరి దాని కాంబినేషన్ ఉల్లిపాయ, చికెన్ కర్రీ, ఇంకా చపాతీ, మెంతి చపాతీ ఎంతో టేస్ట్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయటం వల్ల మనకి చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి తెలుస్తుంది కాబట్టి ఈ వీడియోని please like, share, subscribe. Thank you for watching.